పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయిభాష ఆధ్వర్యంలో సంగారెడ్డి RDO కార్యాలయాన్ని విద్యార్థులతో కలిసి ముట్టడికి యత్నించిన సాయిభాషను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థుల స్కాలర్షిప్లు చెల్లించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని సాయిభాష విమర్శించారు. పేద విద్యార్థుల చదువులు ప్రభుత్వానికి పట్టడం లేదని ఆరోపించారు. విద్యార్థుల సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ కళాశాలల విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమ అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరు. అక్రమ అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరు. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి అలాగే ఈ రోజు తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్న కళాశాలలకు కూడా ఈ రోజు గౌరవ ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈ రోజు చాలా ఉంది. ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్నాయి, రిలీజ్ చేయకుండా ఆ కళాశాలని యాజమాన్యాలను అప్పుల పాలు చేసి తీవ్రమైన ఇబ్బందులు పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వమే. ఈ రోజు విద్యార్థులను ఇబ్బంది పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈ రోజు బీసీ విద్యార్థి సంఘం తరఫున, పట్నం మాణిక్యం ఫౌండేషన్ తరఫున మేమందరం ఒకటే ఒకటి కోరుతున్నాం. ఈ రోజు పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను రిలీజ్ చేసి విద్యార్థులను విముక్తి చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాం.